Hello everyone, welcome back to R S V competitive exams Adda YouTube channel. Friends, ఈ వీడియోలో మనం ఏపీ హిస్టరీకి సంబంధించిన మోడల్ పేపర్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇది పార్ట్ వన్. సో దాని తర్వాత పార్ట్ టూ, పార్ట్ త్రీ రావడం జరుగుతుంది. ఓకే, అలాగే మిగతా సబ్జెక్టులు అయిన ఏ Indian economy, science and technology, అలాగే ఇండియన్ పాలిటిక్స్ సంబంధించిన వీడియోస్ కూడా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన లింక్స్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో ఎవరైతే చూడాలంటే వారు తప్పకుండా చూడండి. ఓకే, సో ఇప్పుడు మనం ఆంధ్రప్రదేశ్ హిస్టరీకి సంబంధించి మోడల్ పేపర్ వన్, అందులో పార్ట్ వన్ చూద్దాం. సో ఫస్ట్ క్వశ్చన్ అండి, కుతుబ్ షాహీలకు సంబంధించి తప్పుగా ఉన్నది గుర్తించుము అని ఇవ్వడం జరిగింది. సో ఆప్షన్స్లో మనకి ఆప్షన్ ఏ ఐనుల్ ముల్క్ యుద్ధ మంత్రి, ఆర్థిక మంత్రిత్వ శాఖ Kotwal, Majumdar auditor general, option D పైవన్నీ అని చెప్పిచ్చాడు. సో కుతుబ్ షాలకు సంబంధించి సో తప్పుగా ఉన్నది అన్నాడు. ఆన్సర్ ఆప్షన్ బి ఆర్థిక శాఖ మంత్రి కొత్వాల్, ఇది తప్పుగా ఉందండి. ఓకే, సో మిగతావన్నీ రైట్. ఓకే, సెకండ్ క్వశ్చన్ అండి, శాతవాహనుల కాలం నాటి సామాజిక ఆర్థిక మత పరిస్థితుల నేపథ్యంలో క్రింది వానిలో సరైన కాని వాటిని గుర్తించండి అని ఇచ్చాడు. సో ఆప్షన్స్లో మనకి ఆప్షన్ ఏ శాతవాహనుల రాజులు హిందూ మతాన్ని అనుసరించిన వారి రాణులు కొందరు మాత్రం బౌద్ధ మతాన్ని పోషించారు. ఆప్షన్ బి చతుర్వర్ణ వ్యవస్థ అమల్లో ఉంది. ఆప్షన్ సి స్త్రీలు తక్కువగా చూడబడ్డారు. ఆప్షన్ డి నాడు నౌకా వాణిజ్యం అభివృద్ధి దశలో ఉన్నది. సో శాతవాహనుల కాలం నాటి సామాజిక ఆర్థిక మత పరిస్థితులకు సంబంధించి సో దాని వాటి నేపథ్యంలో సో సరికాని వాటిని గుర్తించండి అన్నాడు. సో ఇందులో సరికానిది ఏంటంటే ఆప్షన్ సి అండి, స్త్రీలు తక్కువగా చూడబడ్డారు అనేది సరైనది కాదు. సో ఈ శాతవాహనుల కాలంలో స్త్రీలు కూడా సో బాగానే చూడబడ్డారు ఫ్రెండ్స్, తక్కువగా అయితే చూడబడలేదు కాబట్టి option C. Okay, next question, ఆంధ్రప్రదేశ్లోని మదనపల్లికి సంబంధించి క్రింది వాటిలో సరైనది ఏది? ఆప్షన్స్లో ఆప్షన్ ఏ పింగళి వెంకయ్య ఇక్కడ త్రివర్ణ భారత జాతీయ పతాకాన్ని రూపొందించారు. ఆప్షన్ బి ఆంధ్ర ప్రాంతంలో క్విట్ ఇండియా ఉద్యమాన్ని పట్టాభి సీతారామయ్య ఇక్కడి నుంచి నాయకత్వం వహించారు. ఆప్షన్ సి రవీంద్రనాథ్ ఠాగూర్ ఇక్కడ బెంగాలీ నుండి ఇంగ్లీష్లోకి జాతీయ గీతాన్ని అనువదించారు. ఆప్షన్ డి మేడం బావట్ బావట్స్కీ మరియు కల్నల్ వోల్ వోల్కాట్ థియోసోఫికల్ సొసైటీ ప్రధాన కార్యాలయాన్ని ఇక్కడే ఏర్పాటు చేశారు. సో మనకి ఆప్షన్స్ ఇచ్చారు చూడండి. సో ఆన్సర్ ఇచ్చాడు, ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి రవీంద్రనాథ్ ఠాగూర్ ఇక్కడ నుంచి బెంగాలీ ఇంగ్లీ ఇంగ్లీష్లోకి జాతీయ గీతాన్ని అనువదించడం జరిగింది. సో జాతీయ గీతాన్ని మనకి బెంగాల్ నుంచి ఇంగ్లీష్లోకి ఇక్కడ నుంచి అనువదించడం జరిగింది friends. Okay, so next question, క్రింది వానిలో హలుడికి సంబంధించి సరైన వాక్యాలను గుర్తించండి. ఆప్షన్స్ వన్ వచ్చేసి ఇతని బిరుదు కవివత్సలుడు, టూ వచ్చేసి ఇతను గాథ సప్తశతిని రచించాడు, త్రీ వచ్చేసి ఇతని కాలాన్ని సాంస్కృతిక భాషకు స్వర్ణయుగంగా వర్ణిస్తారు, ఆప్షన్ ఫోర్ వచ్చేసి హల్లుడు శ్రీలంక రాజకుమార్తెను సప్త గోదావరి ప్రాంతంలో వివాహం వివాహం చేసుకున్నాడు. సో సరైన వాక్యాలు అడిగాడు కాబట్టి సో ఆప్షన్స్లో మనకి all, option B one two three, option C one two four, option D one three four. So answer option C one two four. Okay, ఇతనికి కవి వత్సలుడు అనే బిరుదు కలదు. అలాగే ఇతను గాథ సప్తశతిని రచించాడు. అలాగే శ్రీలంక రాజకుమార్తెను సప్తగోదావరి దగ్గర వివాహం చేసుకున్నాడు అనేవి రైట్ అండి. కాబట్టి ఆన్సర్ సి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరికాని వాక్యాన్ని గుర్తించండి అని ఇవ్వడం జరిగింది. సో ఆప్షన్లో ఆప్షన్ ఏ మాల్వాను జయించిన మొదటి ఆంధ్రుడు శ్రీముఖుడు, ఆప్షన్ బి శుంగులను సంపూర్ణంగా అంతం చేసిన వాడు వేదసిరి, ఆప్షన్ సి రెండవ శాతకర్ణి సాంచి శాసనాన్ని వేయించాడు, ఆప్షన్ డి కుంతల శాతకర్ణి సంస్కృతంను ఆదరించాడు. Answer option A. So మాల్వాను జయించిన మొదటి రాజు శ్రీముఖుడు అనేది కరెక్ట్ కాదండి, మిగతావన్నీ right answers. Okay, next question, పంతొమ్మిది వందల ముప్పై రెండులో అరవమదు అయ్యంగార్ అధ్యక్షతన హైదరాబాద్ నిజాంచే ఒక కమిటీ నియమించబడింది. ఆ కమిటీ ముఖ్యంగా ఏ రంగంలో సంస్కరణలు సూచనలు చేయడానికి ఏర్పడింది అని ఇవ్వడం జరిగింది. Answer sorry options option A మత సామరస్యం, ఆప్షన్ బి రాజకీయ సంస్కరణలు, ఆప్షన్ సి మత సంస్కరణలు, ఆప్షన్ డి విద్యా సంస్కరణలు. ఆన్సర్ ఆప్షన్ బి అండి, రాజకీయ సంస్కరణలు. Okay, next question, at the feet of master అనే గ్రంథంను రచించింది ఎవరు? ఆప్షన్స్లో option A Sarvepalli Radhakrishna, option B Annie Besant, option C Jiddu Krishnamurti, option D C R Reddy. Answer option C అండి, Jiddu Krishnamurti. Okay, next question, కోట్ల కొలది బంగారు నాణాలు, లక్షల కొలది గోవులను, నాగళ్లను దానం చేసి వ్యవసాయ అభివృద్ధికి తోడ్పడిన ఇక్ష్వాకుల రాజు ఎవరు? ఆప్షన్స్లో ఆప్షన్ ఏ ఎహుబలి శాంతమూలుడు, ఆప్షన్ బి మొదటి శాంతమూలుడు, ఆప్షన్ సి రుద్ర పురుషదత్తుడు, ఆప్షన్ డి వీర పురుషదత్తుడు. రైట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ బి మొదటి శాంతమూలుడు. ఓకే, జతపరచము అని చెప్పి ఇక్కడ ఇచ్చారు చూడండి. హనుమకొండ శాసనం, మోటుపల్లి అభయ శాసనం, చందుపట్ల శాసనం, పాలంపేట శాసనం. సో వీటికి సంబంధించిన సంవత్సరాలు ఇవ్వడం జరిగింది ఇక్కడ. పన్నెండు వందల పదమూడు, పన్నెండు వందల ఎనభై తొమ్మిది, పన్నెండు వందల నలభై నాలుగు, పన్నెండు పది అరవై మూడు. సో ఫస్ట్ వచ్చేసి ఏంటంటే హనుమకొండ శాసనం అండి, పది అరవై మూడులో వేయబడింది. అంటే ఆప్షన్ ఏకి ఆన్సర్ ఫోర్ అండి, ఏ ఫోర్. తర్వాత నెక్స్ట్ మోటుపల్లి అభయ శాసనం, ఇది పన్నెండు వందల నలభై నాలుగులో వేయబడింది. అంటే బికి three, A four B three. C వచ్చి చందుపట్ల శాసనం పన్నెండు వందల ఎనభై తొమ్మిదిలో వేయబడింది, అంటే సి టూ. అలాగే పాలంపేట శాసనం పన్నెండు వందల పదమూడులో వేయబడింది, డి వన్. అంటే A four B three C two D one. Option ఎక్కడ ఉందో చూద్దాం. A four B three C two D one అంటే ఆప్షన్ సి అండి. సో రైట్ ఆన్సర్ వచ్చేసి option C. Okay, next question, క్రింది వానిలో సరైన సమాధానాన్ని గుర్తించండి. ఆప్షన్స్లో ఆప్షన్ వన్ సమయసారం, ప్రవచనసారం, పంచస్థితికాయ సారములు ప్రభాత త్రయంగా పేర్కొంటారు. టూ వచ్చేసి వీటిని పద్మానంది భట్టారకుడు రచించును. త్రీ వచ్చేసి ఇతను కొండ కుందనాచార్యులుగా పేర్కొనబడ్డాడు. సో మనకి ఆప్షన్స్లో ఆప్షన్ ఏ వన్ టూలు సరైనవి, ఆప్షన్ బి వన్ త్రీలు సరైనవి, ఆప్షన్ సి టూ త్రీలు సరైనవి, ఆప్షన్ డి పైవన్నీ సరైనవి. ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ సరైనవి అండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, కింది యుద్ధాలను కాలక్రమ కాలక్రమంలో అమర్చండి అని ఇచ్చాడు. ఆప్షన్ ఏ వచ్చి చందుర్తి యుద్ధం, కొండూరు యుద్ధం, వందవాసి యుద్ధం, పద్మనాభ యుద్ధం. ఆప్షన్ బి వచ్చి Chandurthi, Vandavasi, Padmanabha, Konduru. Option C Padmanabha, Konduru, Chandurthi, Vandavasi. Option D Vandavasi, Konduru, Chandurthi, Padmanabha. So కాలక్రమంలో అమర్చమన్నాడు కాబట్టి సో ఫస్ట్ వచ్చేసి చందుర్తి యుద్ధం జరిగింది, దాని తర్వాత కొండూరు యుద్ధం జరిగింది, తర్వాత వందవాసి యుద్ధం జరిగింది, తర్వాత పద్మనాభ యుద్ధం జరిగింది. సో ఆప్షన్స్లో మనకి లైన్ ఉన్నది ఏంటంటే ఏ, కాబట్టి ఆన్సర్ ఏ అండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, క్రింద ఇవ్వబడిన స్వదేశీ ఉద్యమ సంస్థల్లో తప్పుగా ఉన్న దానిని గుర్తించండి అని ఇచ్చాడు. ఆప్షన్ ఏ లాలా లజపతిరాయ్ సంఘం సత్తెనపల్లి, ఆప్షన్ బి యువజన స్వరాజ్య సమితి మచిలీపట్నం, ఆప్షన్ సి మహిళా భారతి సంఘం విశాఖపట్నం, ఆప్షన్ డి బాలభారత సమితి విజయవాడ. స్వదేశీ ఉద్యమ సంస్థల్లో తప్పుగా ఉన్నది. ఆన్సర్ ఆప్షన్ డి అండి, బాలభారత సమితి విజయవాడ. ఇది మిస్టేక్గా ఉంది, మిగతావన్నీ రైట్గానే ఉన్నాయండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, అజంతాలోని ఏ నెంబర్ గుహలో శ్వేతగత జాతక చిత్రం లేఖనం ఉంది? ఆప్షన్స్లో ఆప్షన్ ఏ పది, ఆప్షన్ బి ఎనిమిది, ఆప్షన్ సి ఆరు, ఆప్షన్ డి మూడు. ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, పది. పదవ గుహలో సో శ్వేత శ్వేత జాతక చక్రం అనేది ఉందండి. Okay, so next question, Ganapati దేవుడు బందీగా ఉన్న సమయంలో కాకతీయ రాజ్యంను సంరక్షించి కాకతీయ రాజ్య భార దౌరేయుడు అనే బిరుదు పొందిన సేనాని ఎవరు? ఆప్షన్స్లో ఆప్షన్ ఏ చాపయ్య సేనాని, ఆప్షన్ బి రేచర్ల రుద్రుడు, ఆప్షన్ సి జన్నిగ దేవుడు, option D Gangaiah Senani. Answer option B అండి, రేచర్ల రుద్రుడు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, క్రింది అంశాలను పరిశీలించి తప్పుగా ఉన్న స్టేట్మెంట్ని గుర్తించుము అని ఇవ్వడం జరిగింది. ఆప్షన్స్లో ఆప్షన్ ఏ నాగాబు అనే పదం అమరావతి స్తూపంలో కలదు. ఆప్షన్ బి కోట వెంకటాచలం ఈ పదం గురించి ప్రస్తావించారు. ఆప్షన్ సి పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో భారత పత్రికలో దీని గురించి సూచించారు. ఆప్షన్ డి ఏవి సరైనవి కావు. ఆన్సర్ ఆప్షన్ బి అండి, కోట వెంకటాచలం ఈ పదంను ప్రస్తావించారు అనేది తప్పు స్టేట్మెంట్. సో మిగతావన్నీ కరెక్టే. సో నెక్స్ట్ క్వశ్చన్ అండి, వెనీసు బాటసారి మార్కోపోలో ఏ సంవత్సరంలో తూర్పు రేవు తూర్పు తీర రేవు పట్టణం మోటుపల్లి దగ్గర దిగి కాకతీయ సామ్రాజ్య పరిస్థితులను వివరించాడు? ఆప్షన్స్లో ఆప్షన్ ఏ క్రీస్తు శకం twelve ninety two, option B క్రీస్తు శకం twelve ninety four, option C క్రీస్తు శకం twelve ninety six, option D క్రీస్తు శకం twelve ninety eight. Answer option A అండి, క్రీస్తు శకం twelve ninety two. Okay, so video చూస్తున్న ప్రతి ఒక్కరికి ఒక సజెషన్ అండి. సో ఎవరైతే వీడియో చూస్తున్నారో వీడియోని తప్పకుండా లైక్ చేసి ఎవరికైతే యూజ్ అవుతుందో వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే టెలిగ్రామ్ గ్రూప్ సంబంధించిన లింక్ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. సో వీడియోకి సంబంధించిన పీడిఎఫ్ ఫైల్ అనేది టెలిగ్రామ్ గ్రూప్లో అవైలబుల్లో ఉంటుంది కాబట్టి టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి అందులోంచి డౌన్లోడ్ చేసుకోగలరు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ అండి, ప్రముఖ తెలుగు కవి శ్రీనాథుడు ఎవరి ఆస్థానంలో విద్యాధికారిగా ఉండేవాడు? ఆప్షన్స్లో option A Rachavemareddy, option B Anavothareddy, option C Prolaya Vemareddy, option D Pedakomati Vemareddy. Answer ఆప్షన్ డి అండి, పెదకోమటి వేమారెడ్డి. సో ఇతని ఆస్థానంలో శ్రీనాథుడు ఉండేవాడండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో భాషా ప్రాతిపాదికన రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ చేయాలని ఇంపీరియల్ లెజిస్లేటివ్ కౌన్సిల్ తీర్మానాన్ని ప్రవేశపెట్టింది ఎవరు? ఆప్షన్స్లో option A B N Sharma, option B Nyapathi Subbarao, option C Konda Venkatappayya, option D Panuganti Ramachandrarao. Right answer option A అండి, బిఎన్ శర్మ గారు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాక్యాల్లో సరైనవి గుర్తించండి అని ఇవ్వడం జరిగింది. ఆప్షన్ వన్ వచ్చి పద్దెనిమిది వందలు నవం పద్దెనిమిది వందల సంవత్సరం నవంబర్లో దత్తమండలాలకి ప్రిన్సిపల్ సెక్రటరీగా థామస్ మన్రోని నియమించింది. ఆప్షన్ టూ పద్దెనిమిది వందల ఇరవైలో థామస్ మన్రో మద్రాస్ గవర్నర్గా నియమించబడ్డారు. ఆప్షన్ త్రీ జనరల్ క్యాంబెల్ సాయంతో పాలెగాన్లోని థామస్ మన్రో అణిచివేశాడు. ఓకే, సో ఆప్షన్స్లో ఆప్షన్ ఏ ఒకటి మాత్రమే, ఆప్షన్ బి రెండు మాత్రమే, ఆప్షన్ సి ఒకటి రెండు, ఆప్షన్ డి పైవన్నీ. So right answer option D అండి, పైవన్నీ. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, బ్రిటిష్ వారి ఆక్రమణకు సంబంధించి క్రింది వానిలో ఏ వాక్యం సత్యము? ఆప్షన్ వన్ పదిహేడు వందల అరవై ఆరులో నిజాం అలీఖాన్తో కైలాడు ఒప్పందం ద్వారా ఉత్తర సర్కార్లను పొందారు. ఆప్షన్ టూ పన్ను బకాయిల నిమిత్తం పద్దెనిమిది వందల దత్తమండలాలని నిజాం అలీఖాన్ నుంచి పొందారు. ఆప్షన్ త్రీ పద్దెనిమిది వందల రెండులో నెల్లూరు చిత్తూరును ఆర్కాట్ పాలకుల నుండి వెల్లస్లీ తీసుకున్నాడు. ఆప్షన్ ఫోర్ పదిహేడు వందల ఎనభై ఎనిమిదిలో గుంటూరుని నిజాం అలీఖాన్ బ్రిటిష్ వారికి ఇచ్చాడు. సో మనకి ఆప్షన్స్లో ఆప్షన్ ఏ ఒకటి రెండు మూడు సత్యాలు, ఆప్షన్ బి ఒకటి రెండు మూ నాలుగు సత్యాలు, ఆప్షన్ సి ఒకటి రెండు మూడు నాలుగు సత్యాలు, ఆప్షన్ డి ఒకటి మూడు నాలుగు సత్యాలు అని ఇవ్వడం జరిగింది. ఆన్సర్ ఆప్షన్ సి పైవన్నీ కరెక్ట్ అండి. ఒకటి మూడు నా నాలుగు సారీ ఒకటి రెండు మూడు నాలుగు అన్ని సత్యాలే. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, రెండు శాసనాలను వాటికి చెందిన రాజులతో జతపరచండి అని ఇచ్చాడు. ఆప్షన్స్లో ఆప్షన్ ఏ వేల్పూర్ శాసనం, ఆప్షన్ టూ రామతీర్థ శాసనం, ఆప్షన్ త్రీ చుక్కల శాసనం, ఆప్షన్ ఫోర్ తుమ్మల గూడ శాసనం. సో మాధవవర్మ, విక్రమేంద్ర భట్టారక వర్మ, Govindavarma, Indra Bhattaraka Varma. Answer option A అండి. Okay, option A is the right answer. Okay, next question next question అండి, ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రపతి పాలన ఎప్పుడు విధించారు? ఆప్షన్ ఏ పదిహేడు వందల సారీ పంతొమ్మిది వందల డెబ్బై మూడు జనవరి పద్దెనిమిది, ఆప్షన్ బి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు జనవరి పద్దెనిమిది, ఆప్షన్ సి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఆగస్టు పది, ఆప్షన్ డి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు మార్చి ఇరవై. Right answer option ఏ అండి, పంతొమ్మిది వందల డెబ్బై మూడు జనవరి ఇరవై. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ అండి. ఆంధ్రులకు ప్రత్యేక రాష్ట్రం అన్న భావన తొలుత ఎక్కడ జనించింది? ఆప్షన్ ఏ విజ్ఞాన చంద్రిక గ్రంథ మండలి సమావేశం, ఆప్షన్ బి చంద్రపాల్ పర్యటన, ఆప్షన్ సి మొదటి ఆంధ్ర మహాసభ సమావేశం, ఆప్షన్ డి గుంటూరు యువజన సాహితీ సమితి. ఆన్సర్ ఆప్షన్ డి అండి, గుంటూరు యువజన సాహితీ సమితి. ఇక్కడ సో ప్రత్యేక రాష్ట్ర వాదన అనేది జనించడం జరిగింది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరైన వాక్యాలను గుర్తించండి. ఆప్షన్ ఏ ఆంధ్రదేశంలో జరిగిన బొబ్బిలి యుద్ధానికి సంబంధించి ప్రధాన ఆధారం అశ్వపాదమూర్తి రాసిన బొబ్బిలి యుద్ధ నాటకం. ఆప్షన్ బి ఆంధ్ర ప్రాంతంపై అధికారం నెలకొల్పిన తొలి ఐరోపా వారు ఫ్రెంచ్ వారు. ఆప్షన్ సి కాశింకోట ఒప్పందం విజయనగరం బ్రిటిష్ వారి మధ్య జరిగింది. ఆప్షన్ డి పైవన్నీ సరైనవే. సో ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ సరైనవండి. ఓకే, అండ్ లాస్ట్ క్వశ్చన్ ఈ సెషన్లో, చమత్కార రత్నావళిని రాసినది ఎవరు? Option A Gurajada Apparao, option B Gidugu Rammurthy, option C Kandukuri Veeresalingam, option D Kundubhatla Subrahmanya Sastry. Answer option C Kandukuri Veeresalingam అండి. ఓకే, సో ఇవండి దీనికి సంబంధించిన బిట్స్. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, thank you.